ధనలక్ష్మి.
ధనలక్ష్మి గారు, ఎలా అనిపిస్తుంది Jagan గారి ప్రభుత్వం?
బాగుంది, బాగుంది.
అంటే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే అప్పుడు ఈ వాలంటీర్లు వీళ్ళందరూ లేరు పథకాలండి.
లేరు.
అప్పుడు ఏ విధంగా ఉంది మరి, ఇప్పుడు ఏ విధంగా ఉంది?
ఇప్పుడు మాకు అన్నీ అందుబాటులో ఉన్నాయి. వాలంటీర్ దగ్గరికి పోతాము, ఏదైనా అడుగుతాము, దగ్గరలో ఉంది కాబట్టి.
ఉమ్. ఉమ్. ఓకే. సో ఇంటింటికి వాలంటీర్లు మంచిగా ఇస్తున్నారా పెన్షన్లు ఇలాంటి టైంలో?
ఇస్తాండారు ఇస్తాండారు. మా వాలంటీర్ బాగా ఇస్తుంది వందన.
ఓకే. అయితే ఈ పథకాలు కూడా ఎక్కువగా ఇచ్చేస్తున్నాడు ప్రజలకి అని చెప్పేసి అని అంటున్నారండి. అంటే పథకాలు ఇచ్చేసి ప్రజలను సోమరిపోతులు చేస్తున్నాడు, ఇన్ని పథకాలు ఇవ్వడం అవసరమా అని చెప్పేసి TDP నాయకులు అంటున్నారు.
మాకైతే పెన్షన్లు ఏమి లేవు.
ఉమ్.
మాకు అరవై ఏళ్ళు మా ఆయనకి కాలేదు కాబట్టి మాకు అభయహస్తము ఇట్లాంటివి ఏదైనా డ్వాక్రా వాళ్ళకి అట్లా వస్తుంది.
ఉమ్. ఉమ్. ఆ, అదే అవి కూడా ఇవ్వద్దు అంటున్నారు. ఉచితంగా డబ్బులు ఇచ్చేస్తున్నాడు కదా, ఎందుకు వాళ్ళకి అని అంటున్నారు. అసలు మీకేమనిపిస్తుంది?
ఏం లేదు, మాకు వాలంటీర్ అయితే బాగా చేస్తుంది వందన.
ఉమ్. ఓకే. సో ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ Jagan గారు గెలిస్తే బాగుంటుంది అంటారా, లేదంటే బాబు గారు వస్తే బాగుంటుంది అంటారా?
ఎవరైనా ఏముందండి, అది మాకు మా కష్టం మాకు అంతే.
ఉమ్. ఓకే. సో అంటే మీకు ఎవరు బాగా చేశారు ఇద్దరిలో?
ఎవరు Jagan ఏ బాగా చేస్తుంది.
ఓకే.
కొటాల చంద్రశేఖర్ రెడ్డి, మండల ప్రెసిడెంట్.
చంద్రశేఖర్ రెడ్డి గారు. ఓకే. సో ఎలా అనిపిస్తుంది సార్ ఇప్పుడు Jagan గారు వచ్చిన తర్వాత? అంటే ఆయన పెట్టే పథకాల గురించి అపోజిషన్ నుంచి చాలా కామెంట్స్ వస్తున్నాయి, బాగాలేదని, అంటే సోమరిపోతులు చేస్తున్నాడు ఇలాంటి కామెంట్స్ వస్తున్నాయి. సో ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలనంటే ఏ ప్రభుత్వం ఇంతవరకు ప్రతి ఒక్క ఇంటికి ఒక మనిషిని వాలంటరీ వ్యవస్థ పెట్టి, సచివాలయం వ్యవస్థ పెట్టి ఎవరికి ఏమి కావాలన్నా వాళ్ళ ఇంటి దగ్గరికే పోయి ఇస్తా ఉండడం తప్ప, దాన్ని సోమరిపోతు అంటారా? గత ప్రభుత్వాలు ఇచ్చినొచ్చు కదా, దాన్ని సోమరిపోతు అని ఎందుకు అనుకుంటారు? సోమరిపోతు అనుకోవాల్సిన పని లేదే.
ఇలానే చేస్తే నెక్స్ట్ మళ్ళీ బీహార్ అవుతుంది, శ్రీలంక అవుతుంది అని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు. సో దాని గురించి ఏమంటారు?
వాళ్ళు చెప్తా ఉంటారండి, ఓకే జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలకి బీహారు శ్రీకా ఇది అవుతున్నారు, శ్రీలంక అవుతున్నారు.
ఉమ్.
వాళ్ళు పెట్టిన పథకం వాళ్ళు ఏం పెట్టినారు? అప్పుడు పసుపు కుంకుమ పదివేలు వేసాడు, ఏమైంది? తిప్పి కొట్టినారు.
సో ఇప్పుడు ఇంకా డబుల్ ఇస్తాను, బస్సులు ఫ్రీ ఇస్తాను, ఆ, నిరుద్యోగులకు ఇస్తాను.
అర్థమైంది? నువ్వు ఒక ఒక ఓటర్కి లక్ష రూపాయలు ఇచ్చినా కూడా అతన్ని నమ్మరు. ఇంకా జగన్మోహన్ రెడ్డిని పూర్తి స్థాయిలో నమ్మినారు.
ఉమ్.
చెప్పిన ప్రకారం చెప్పినట్టుగా పథకాలన్నీ అమలు చేసినాడు కాబట్టి ఎక్కడ డోకా లేదు.
ఇప్పుడు ఆ, ఇంకో పార్టీ అలా Janasena కూడా కలవడం చూస్తున్నాం కదా సార్. Janasena వల్ల ఏమన్నా?
Janasena Janasena ఎక్కడ లెక్కలో కూడా లేదండి. Janasena మొన్న పాపము అతను మొన్న హైదరాబాద్లో నిలబడినాడు.
ఉమ్.
మా బర్రె లెక్క మేలు, ఒక ఇండిపెండెంట్గా వేసిన బర్రె లెక్క, ఆమెకు వచ్చిన ఓట్లు కూడా అతను రాలే పాపం.
ఆ, ఓకే.
అతని గురించి అసలు ఆలోచన చేస్తున్నా మళ్ళీ.
ఉమ్. సో రాబోయే ఎన్నికల్లో మరి నూట డెబ్బై స్థానాలు Jagan గారు వన్ not one అంటున్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా వన్ సెవెంటీ ఫైవ్ ఖచ్చితంగా కొడతాడు జగన్మోహన్ రెడ్డి. YCP ప్రభుత్వం కొడుతుంది.
One seventy five target.
రాబోయే కాలాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం, ఇక్కడ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఎమ్మెల్యే.
సార్ ఇప్పుడు Jagan గారు వచ్చిన తర్వాత ఎలా ఉంది ప్రభుత్వం, గత ప్రభుత్వంతో కంపేర్ చేసుకుని చెప్తారా సార్?
Jagan గారి ప్రభుత్వం వచ్చినాక చాలా బాగుంది.
ఉమ్.
నవరత్నాల పేరుతో ఎన్నో పథకాలు ఇచ్చినాడు. అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఈ సచివాలయ వ్యవస్థ కావచ్చు, పెన్షన్ పెంపు కావచ్చు, ఇంకా ఈ ఆడుదాం ఆంధ్ర అని యువతను ఉత్సాహపరచడము, రకరకాల పథకాలపైన ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
ఓకే. అయితే సార్ ఇప్పుడు ఆహ్, పథకాలు ఎక్కువగా ఇచ్చేసి ప్రజల్ని సోమరిపోతులు చేసే విధానం ఉందని, రాష్ట్రానికి అప్పులు ఎక్కువగా అవుతున్నాయని ఇలాంటి కామెంట్స్ వస్తున్నాయి కదా సార్! దానికేం చెప్తారండి?
ప్రజల్ని సోమరిపోతులు చేయడం అంటే గత ప్రభుత్వం కూడా ఎన్నో పథకాలు, ఒకటి రెండు పథకాలు పెట్టింది, అప్పుడు సోమరిపోతులు కాలేదా?
హ్మ్. హ్మ్.
ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి పథకాలు ఇస్తుంటే విమర్శించడానికి ఏదో ఒక కారణం కాకుండా ఏదో ఒక కారణం దొరక్క వాళ్ళు అట్లా చెప్తున్నారు.
హుహు. హ్మ్. హ్మ్.
కానీ ఇంకా దీనికన్నా ఎక్కువ ఇస్తామని చెప్పడము, ఇంకా ఏదో చేస్తాం, అమ్మఒడి మేము ఐదింతలు ఇస్తే ఎంతమంది పిల్లోళ్ళు ఉంటే అంతమంది పిల్లోళ్ళు ఇప్పుడు ఒక బిడ్డకి ఇస్తేనే సోమరిపోతులుగా మారితే నలుగురు ఇద్దరు బిడ్డలకి ముగ్గురు బిడ్డలకి ఇచ్చినప్పుడు అప్పుడు సోమరిపోతులు అవరా?
ఓకే. అవును. హ్మ్. హ్మ్. బస్సులు ఫ్రీ అని గూడా చెప్తున్నారు సార్ ఇప్పుడు మహిళలకి ముఖ్యంగా. సో, దానికి
ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో బస్సులు ఫ్రీ పెట్టుండారు, అక్కడ పరిస్థితి ఏందని, దానివల్ల ఎంతమంది రోడ్డును పడుతున్నారు, ఆటో కార్మికులు, క్యాబ్స్ తోలే వాళ్ళు, యువత అయితే కొన్ని సిటీల్లో స్కూటర్లో కూడా
హ్మ్. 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 హ్మ్.
రోజు వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు డబ్బులు సంపాదించుకునే వాళ్ళు పొట్ట కూడా కొట్టు.
హ్మ్.
ఏ పథకం పెట్టినా కొంతమందికి మేలు జరుగుతుంది, కొంతమందికి కీడు జరుగుతుంది. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని ఇంకా మంచి పథకాలు తీసుకొని వస్తాడు, ఆ పథకాలు తీసుకొని వస్తాడని కూడా మేము అనుకుంటున్నాం.
హ్మ్.
బస్సు ఫ్రీ అనేది వాళ్ళు చెప్పడం కాదు, రాబోయే రోజుల్లో అదొకటే పథకం కాదు కదా,
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు pawan kalyan గారు ఏమన్నారంటే, ఇలాంటి పథకాలు ఇవి ఇలానే ఉంటాయి. మమ్మల్ని గెలిపియండి అని అంటున్నాడు.
అది మేము ఇచ్చే వాటిని వాళ్ళు ఇస్తామని చెప్పడం ఏంది? ఏదైనా కొత్తగా ఇచ్చి మనసు గెలుచుకోవాలి కానీ ఉన్న వాటిని ఇస్తామంటే ఉన్న వాటి ఇచ్చేవాడికే ప్రజలు మద్దతు పలుకుతారు కానీ కొత్తగా వచ్చే ఏదో అబద్ధ హామీ అబద్ధ హామీలు చెప్పే వాళ్ళని ప్రజలు నమ్మరు కదా.
ఆ! హ్మ్. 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 Okay. So, one seventy five target ఎలా ఉండబోతుంది సార్?
అది Jagan గారి టార్గెట్, అది ఆయన ఆలోచన ఏంది, ఆయన ఎట్లా వెళ్ళాలనుకుంటున్నాడు అనేది అది ఆయనకే తెలియాలి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఇక్కడ మళ్ళీ మీ ఎమ్మెల్యే గారు గెలుస్తారంటారు.
ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు గెలుస్తారండి.
Jagan గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉందండి మీకు?
బావుంది.
హ్మ్. పథకాలు ఇస్తున్నాడా మంచిగా?
ఆ! ఇస్తా ఉన్నారు. ఇస్తా ఉన్నారు.
ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు గానీ, ఆహ్, మన హెల్త్ మినిస్టర్ రజనీ గారు బా చేస్తున్నారా?
హ్మ్. హ్మ్. చేస్తా ఉన్నారు.
ఓకే. సో, మొత్తానికి గవర్నమెంట్ ఇంతకు ముందు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉందండి?
పర్లేదు బావుంది.
హ్మ్. బానే ఉంది. రాబోయే ఎన్నికల్లో మరి గెలిపించుకుంటారా Jagan గారిని?
హ్మ్.
హ్మ్. ఓకే. ఇప్పుడు Jagan గారు పెట్టిన పథకాలు ఉపయోగం అనిపిస్తుందా? లేదంటే ఎక్కువగా డబ్బులు ఇచ్చేస్తున్నాడు అనిపిస్తుందా మీకు?
అట్లని ఏం లేదు.
హ్మ్.
బానే ఉంది. అంటే అన్నిటికి యూజ్ చేస్తానే ఉన్నారు. అంటే వేస్ట్‌గా అయితే ఏం కాలేదు.
హ్మ్.
పర్లేదు.
అయితే ఆయన్ని ఓడిస్తామని, ఆయన ప్రభుత్వం బాలేదని కొంత కొంతమంది అంటున్నారండి. సో, మీకేమనిపిస్తుందండి?
అట్లేం లేదు.
హ్మ్.
Jagan ఏ గెలుస్తాడనుకుంటున్నా నేను.
గెలుస్తారనిపిస్తుంది.
హ్మ్.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారికి మళ్ళీ గెలిపించుకుంటారా?
హ్మ్.
ఓకే. ఆయన ఎలా చేస్తున్నారు?
భాస్కర్ రెడ్డి సార్ గురించి చెప్పాల్సిన పని లేదు.
ఆ!
అన్నీ బా చేస్తారు.
అంతా బా చేస్తున్నారు.
హ్మ్.
ఓకే. గతంలో అసలు ఎవరన్నా ఏ సీఎం గారన్నా ఇలా చేసాడా మీకు?
హుహు.
ఇన్ని పథకాలు కావచ్చు ఈ విధంగా?
చేయలేదు.
చేయలేదు. సో, మీకు మళ్ళీ ఆయనే కావాలి.